మీ పేరు?
నా పేరు తేజ అన్న.
ఏం చేస్తున్నారన్న మీరు?
నేను హౌస్ వైరింగ్ వర్క్ అన్న.
హౌస్ వైరింగ్ వర్క్. అన్న ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూసారు, ఐదేళ్ళు అయిపోవచ్చింది. నేను మంచి చేశానని చెప్పి మాట్లాడుతున్నారు ఆయన, ఏం చెప్తారు?
ఎవరికి మంచి చేశాను నేను?
హ్మ్.
ఏం చేశాడు ఆయన? స్టార్టింగ్ రావడమే ఇసుక మీద దెబ్బేసే కా చేతి వర్కులు దెబ్బేసాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికి మంచి చేశాడు ఆయన?
హ్మ్. అంటే మీకు డబ్బులు ఇస్తున్నాను కదా సంక్షేమ పథకాలు అని చెప్తున్నాడు ఈరోజు ఆయన.
ఎవరికి ఇచ్చాడు ఆయన?
హ్మ్.
అమ్మఒడి ఇచ్చాడు, అమ్మఒడి ఎవరికి ఇచ్చాడు ఆయన? ఎస్సీ కార్పొరేషన్ ఇస్తే మా పిల్లలు మేము చదువుకోలేమా?
హ్మ్.
మా చేత కదా.
హ్మ్. అదే.
ఇప్పుడు పిల్లల కన్నా చదువుకోలేము మేము ఏమన్నా?
హ్మ్.
అమ్మఒడి ఇచ్చాడని ఎవరు చెప్పుకుంటాడు గర్వంగా? ఎవరు చెప్పుకుంటాడు?
హ్మ్. అదే. మరి ఇది గెలిపించుకున్నారు కదన్న, ఓటేసి గెలిపించుకున్నారు.
ఎవరు గెలిపించుకున్నావు అన్న?
హ్మ్.
గెలిపించిన వాళ్ళ బాధ, మాకు ఎటువంటి బాధ లేదు.
హ్మ్. హ్మ్.
రేపు రెండు వేల ఇరవై నాలుగులో లోకేష్ బాబు గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం.
హ్మ్. అంటే ఆయన ఓడిపోయి ఉన్నారు కదన్న, ఏం చేశారని మీరు గెలిపించుకుంటామని అంటున్నారు?
ఆయన చేసినా చేయకపోయినా, అధికారంలో ఉన్నా లేకపోయినా ఆయన మాకు పద్దెనిమిది సంక్షేమ పథకాలు చేశాడు ఆయన మాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి కూడా ఏం చేస్తారు ఆయన?
హ్మ్.
అవి ఆలోచించుకొని స్థానికులైనా ఎవరైనా ఓటేసిన బాధ్యత ఉంది.
హ్మ్. అదే.
అది
అంటే ఎలా ఉందన్న ఈ రోజున రోడ్లు కానీ లేకపోతే కరెంటు బిల్లు, చెత్త పన్ను కూడా కట్టాల్సిన పరిస్థితి వస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది అసలు ఏంటి?
ఏదేమైనా కానీ మంగళగిరిలో ఎవరైనా తీసుకొచ్చి ఏదో పోటీ చేపిస్తాం అనుకుంటే జరగని పనులు.
హ్మ్. హ్మ్.
మంగళగిరి అనేది లోకేష్ బాబు గారికి రాసి పెట్టింది.
హ్మ్.
లోకేష్ బాబు గారు ఎమ్మెల్యే అవుతారు.
హ్మ్.
మన మంగళగిరి అనేది రాబోయే రోజుల్లో మంచి అభివృద్ధి పరంలో నడుస్తుంది అంతే.
హ్మ్. అంటే లోకేష్ వస్తే మీ ఇల్లు పాడేస్తారని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కదా!
అవి గతంలో చేశారు వాళ్ళు, ఇప్పుడు ఏమైంది?
ఆ! హ్మ్.
ఏమవల్ల.
హ్మ్.
రేపు లోకేష్ బాబు వస్తే వచ్చిన సంవత్సరానికి మన ఇరవై వేలు ఇల్లు కట్టిస్తా అన్నాడు, పట్టేస్తా అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అదే. అన్న ఏంటి మరి జగన్మోహన్ రెడ్డి గారని సవాల్ చేస్తున్నారు కదా, నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తానని.
నోటి మాట కదా, ప్రజలు తీర్పు అది. ఆయన తప్పుకు మనం అనకూడదు, ఎవరి నిర్ణయం వాళ్ళదే, ప్రజలు తీర్పు ఏదన్నా.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు గ్రామ స్థాయిలో మందు లేకుండా చేస్తానని హామీ ఇచ్చారు. ఎలా ఉంది అసలు మందేమన్నా తీసేసినట్టుందా ఏంటి పరిస్థితి అసలు?
ఆ విషయంకి వస్తే మనం మాట్లాడుకునే అవసరం లేదు.
హ్మ్.
ఇవాళ భార్య బిడ్డలు ఎవరైనా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది.
హ్మ్.
ఇవాళ తాగిన వాడు రేపు పొద్దున్న తాగకుండా లేకుండా లేడు. ఉదయాన్నే ఆరింటి తాగే రోజులు ఉన్నాయి, అవి వేరే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ముంతాగిన ఉన్నాయన్న ఒకటి ఇబ్బందులు అడుగున్నాయి.
హ్మ్. అదే.
కాపాడితే దాని లిక్కర్ గురించి మనం మాట్లాడే అవకాశం లేదు. లిక్కర్ వాసన వస్తే జగన్మోహన్ రెడ్డి చాలా ఫ్రాడ్.
హ్మ్. హ్మ్.
అదే
అదే. అన్న అంటే ఇప్పుడు రాజధాని పనులు జరుగుతున్నప్పుడు ఎలా ఉండేది మీకు? ఇప్పుడు ఎలా ఉంది అసలు ఏంటి పరిస్థితి?
నా వాసన చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, సరే కనీసం ఎట్లేదన్నా రెండు వేల పద్దెనిమిది వరకు ఎంత మనం లేదనుకున్నా ఎంత వర్క్ చేసుకున్నా, రోజుకి తాగినా ఏం చేసినా వాడు తిండి నేను చేసుకున్నా రోజుకి రెండు వందలు తీసుకెళ్ళేవాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ వాడంత పని చేసుకున్నా ఏం చేసుకున్నా రోజుకి ఆరు వందలు ఇంటికి తీసుకెళ్ళలేకపోతున్నాడు.
హ్మ్. హ్మ్.
కనీసం హండ్రెడ్ రూపీస్ గ్యాప్ తీసుకున్నా కానీ తీసుకెళ్ళలేకపోతున్నాడు.
హ్మ్.
దాని దగ్గర ప్రయోజనం అర్థం చేసుకొని జనాలు ఓటేసిన పరిస్థితి ఉంది.
హ్మ్.
రేపు రాబోయే రోజుల్లో ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో మంగళగిరిలో లోకేష్ బాబుని భారీ మెజారిటీతో గెలిపించుకున్నా మేము సిద్ధంగా ఉన్నాం.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు ఇంటింటికి రేషన్ పంపిస్తాం, మీ సమస్యలు తెలుసుకోవడం వాలంటీర్లు వస్తున్నారని చెప్తున్నారు కదా!
ఎన్నింటి కొత్త వాలంటీర్లు?
హ్మ్.
మెట్ట మధ్యాహ్నం కొత్త వాలంటీర్లు, మెట్ట మధ్యాహ్నం లేదు నిద్ర లేకముందు వాలంటీర్లు వచ్చేం సుఖం?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో వాలంటీర్ వ్యవస్థ కాదనట్లే, వాళ్ళు మన కోసం వచ్చారు, దానికి తప్పనట్లేదు.
హ్మ్.
ఏం సుఖం?
హ్మ్.
మిట్ట మధ్యాహ్నం మనం ఒంటి గంట వచ్చి వాలంటీర్లు ఏం సుఖం మనకి?
అదే.
అది
హ్మ్. ఎలా ఉంటదన్న ఎలక్షన్ అనేది? అంటే కలిసొస్తున్నాయి కదా మూడు పార్టీలు, ఏం చెప్తారు?
మూడు పార్టీలు ఒక పార్టీ కాదన్న, ఏదేమైనా కానీ రెండు వేల ఇరవై నాలుగులో లోకేష్ బాబుని భారీ మెజారిటీతో మేము మంగళగిరిలో గెలిపించుకోబోతున్నాం.
హ్మ్. హ్మ్.
అది మనకి గ్యారంటీ. పైన Chandrababu గారు సీఎం అవుతున్నారు.
హ్మ్.
అది.
ఆ! ఓకే అన్న. Thank you.